హలో అందరికీ, నేనైతే ఈరోజు ఆమ్లెట్ వేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడైనా ఆమ్లెట్ వేసుకోవాలంటే ఇలా వేసుకుంటాను. 2 ఎగ్స్ తీసుకున్నాను, క్యారెట్ తురుము, సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇది మిరియాల పొడి. నేను కారం ఈ పచ్చిమిర్చికి ఈ మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు. 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. అందులోకి ఫస్ట్ క్యారెట్ తురుము, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసేసుకున్నాను. ఇలా ఇందులోకి మిరియాల పొడి చూసేసుకోండి, సాల్ట్, కొంచెం పసుపు. వీటన్నిటిని ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇలా బాగా ఉరుగొచ్చేలాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇక్కడ పేనం పెట్టుకున్నాను. పేనం మీద కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఆమ్లెట్ వేసినప్పుడు దానికి అంటకుండా వచ్చేస్తుంది ఈజీగా. ఇలాగైతే ఆమ్లెట్ వేసేసుకున్నాను నేను. కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టండి. సిమ్లో కాగితే ఆమ్లెట్ మంచిగా ఫ్రై అవుతుంది. నా ఆమ్లెట్ రెడీ అయిపోయింది, మంచిగా వచ్చేసింది చూసారా. ఇట్లా పేనం మీద సాల్ట్ వేసుకుంటే ఆమ్లెట్ బాగా మంచిగా వస్తుంది. చూసారా ఎంత బాగా మంచిగా కాలిందో ఆమ్లెట్. ఫైనల్గా అయితే నా ఆమ్లెట్ రెడీ అయిపోయింది. మా హస్బెండ్ ఆమ్లెట్ మా హస్బెండే పోసుకుంటాడంట అండి. ఎందుకంటే తనకి నేను పోసింది నచ్చదు ఆమ్లెట్. తను మంచిగా పోసుకుంటాడు ఆమ్లెట్స్, కర్రీస్ కూడా బాగా చేస్తాడు. ఆమ్లెట్ పోసేసుకుంటుంది మా హస్బెండ్ చూడండి. మా హస్బెండ్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. అవతల పక్క రైస్ అయిపోతుంది, ఇక్కడ ఆమ్లెట్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to my YouTube channel. Bye bye.